Bigg Boss season 8లో 13వ వారం ఓటింగ్ మొత్తం కూడా ఇద్దరి మధ్య పోటీగా సాగుతుంది. Bigg Boss season 8లో నిఖిల్ వర్సెస్ గౌతమ్ అన్న వారే తప్ప ఏదీ కనిపించడం లేదు గత కొన్ని రోజుల నుంచి. అయితే ఈ వారం హౌస్లో ఉన్న 9 మంది హౌస్ మేట్స్లలో మెగా చీఫ్ రోహిణి ఒక్కరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నామినేషన్స్లోకి వచ్చారు. ఇక మొత్తం 8 మంది నామినేషన్స్లోకి ఉండటంతో ఓట్లు స్ప్లిట్ అవ్వడానికి ఛాన్సెస్ లేకుండా పోయింది. ప్రతి ఒక్క ఓటు కూడా చాలా కీలకంగా మారుతుంది ప్రతి ఒక్క హౌస్ మేట్కి. As of now voting trends చూస్తే టాప్లో దూసుకెళ్తుంది నిఖిల్ అండ్ గౌతమే. వీరిద్దరూ 1, 2 స్థానాల్లో కొనసాగుతుండగా నిఖిల్ ఒక 2% డిఫరెన్స్తో టాప్లో ఉన్నాడు. ఆ తర్వాత గౌతమ్, ఇక గౌతమ్ తర్వాత నబిల్ 12%తో, విష్ణు అండ్ ప్రేరణ 10%తో 3, 4, 5 స్థానాల్లో అయితే కొనసాగుతున్నారు. అయితే విష్ణు అండ్ ప్రేరణకు పదుల సంఖ్యలో మాత్రమే ఓట్లలో డిఫరెన్స్ ఉంది. ఇక చివరి 3 స్థానాలు కూడా పోటాపోటీగా నువ్వా నేనా అన్నట్టుగా కొట్టుమిట్టాడుతున్నాయి. ఇక చివరి 3 స్థానాల్లో ఎవరున్నారంటే పృథ్వీ, అవినాష్ అండ్ టేస్టీ తేజ. వీరు ముగ్గురు కూడా 9% ఓటింగ్ షేర్తోనే కొనసాగుతున్నారు. అయితే వీరి మధ్య డిఫరెన్స్ అనేది కేవలం వందల సంఖ్యలో మాత్రమే ఉంది. అయితే ఈ వారం ఎలిమినేట్ అయ్యే ఆ హౌస్ మేట్ తప్పకుండా వీరి ముగ్గురులో ఒకరు కాబోతున్నారు. ఈ నేపథ్యంలో ఈ ముగ్గురికి కూడా ఈ వారం జరిగే టాస్కులు చాలా కీలకం. కాస్త అటు ఇటుగా పర్ఫార్మెన్స్ ఇచ్చినా వేట్ అయితే తప్పదు. అయితే అవినాష్ నామినేషన్స్లోకి వెళ్ళిన మొదటిసారి ఎలిమినేట్ అయ్యేదాకా వెళ్ళాడు కాబట్టి అతను ఎలిమినేట్ అవుతారని కొంతమంది అంటున్నారు. మరోపక్క పృథ్వీ ప్రతి వారం సేవ్ అవుతూనే వస్తున్నాడు కాబట్టి పృథ్వీ డెఫినెట్గా సేవ్ అవుతారని అందరూ అనుకుంటున్నారు. టేస్టీ తేజ టాస్క్లు ఆడుతున్నప్పటికీ ఎక్కడా కూడా విన్నింగ్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేదు ఇప్పటిదాకా. మరి ఇది టేస్టీ తేజకి ఏమైనా నెగిటివ్గా ఇంపాక్ట్ ప్లే అవుతుందా అన్నది తెలియాల్సింది. ఇక ఓటింగ్కి కేవలం ఒక్కరోజు మాత్రమే ఉంది. ప్రతి ఒక్క ఓటు చాలా కీలకం. మీ యొక్క ఫేవరెట్ కంటెస్టెంట్లకు మాత్రమే ఓట్లు వేయండి. అలానే ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతున్నారని మీరు అనుకుంటున్నారు? దానికి రీజన్ని కింద కామెంట్ చేసేయండి.